అందరికీ నమస్తే అండి. వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ ప్రార్థించుకోండి. ముందుగా బొట్టు పెట్టుకుని దీపారాధన చేసి నమస్కరించుకుని ఈ విధంగా ప్రార్థించుకోవాలండి. నేను ఆల్రెడీ బొట్టు పెట్టాను, దీపారాధన కూడా చేశానండి. అందరూ ప్రార్థించుకోండి. వినాయక అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. శ్లోకము ప్రార్థన. శుక్లాం వరదనం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. కాయం ముత్తురసు ముత్తురసు శోకం తదేవ లగ్నం సుదినం తదేవ తలబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతి శ్రీం ఇహం సర్వామి కాయం ముయుత సుముయుతు శోకం రామచేష్టం జయచేష్టం కృతచేష్టం పరబ్రహ్మం యష్టమిదివ సామయ హృదయస్థో జనార్దన ఆపద మపయంతం సర్వత్తం లోకాభిరామం శ్రీరామం భయే భూయో సమస్తం. ఇవన్నీ మంత్రాలు చదివిన తర్వాత మనం ప్రణయం చేసి సంకల్పం చేసుకోవాలి. నమస్కరించుకొని మనము ఆచమనం ప్రాణాయామం చేసి సంకల్పము మీ కోరిక ఏమన్నా నమస్కరించుకోండి. మహాపసుపు గణాధిపతి పూజ. మంత్రం గణపతం మహావిమి కావ్యం కావేన ముప్పరమ సేవం జ్యేష్ఠరాజం బ్రహ్మాణం. పువ్వులు అక్షంతలు కలిపి వేయాలి. యథభగం గణం నివేదయామి శ్రీ మహాగణాధిపతి సుఖతో వరద భావంతో శ్రీ గణాధిపతి ప్రసాదం శిరసా గుహామి. రెండు అక్షంతలు తలపై వేసుకోవాలి. అనంతరం ఈ వరసిద్ధి వినాయక ప్రాణప్రతిష్ఠ కనిపిస్తే విగ్రహంపై పువ్వుతో కొంచెము పంచామృతం చిలకరించి, పంచామృతం అంటే నీరు పాలు వేసి చిలకరించి ఓం అకాం హీం హోం హైం హరం లం లం శం శం సం ఇత్తాసిదేన ప్రాణ వరసిద్ధి వినాయక సర్వ సర్వ జగన్నాథ యవంతు ప్రసిద్ధ ప్రసిద్ధాన్ని నమస్కరించుకోవాలి.
<laughs>